హాయ్, హలో, నమస్తే, welcome to Srinu update. కల్కి 2898 ఏడి సాధించిన టాప్ 10 బాక్సాఫీస్ రికార్డులు అవేంటో ఈ వీడియోలో చూద్దాం. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్, నాగ్ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన కల్కి ఏడి బాక్సాఫీస్ దగ్గర రికార్డులు తిరగరాస్తుంది. ఇప్పటికి ఈ చిత్రం 650 కోట్లకు పైగానే వసూళ్లు రాబట్టింది చిత్ర బృందం ప్రకటించింది. ఈ క్రమంలో ఈ ఏడాది అత్యంత వసూళ్లు సాధించిన చిత్రంగా పలు రికార్డులు బద్దలుగొట్టింది. నెంబర్ 1, ఈ వీకెండ్ లో అత్యధిక వసూలు సాధించిన తొలి చిత్రంగా కల్కి ఏడి నిలిచింది. ఇప్పటి వరకు షారుఖ్ ఖాన్ జవాన్ 520.79 కోట్ల పేరిట ఉన్న రికార్డును బద్దలుగొట్టింది. నెంబర్ 2, మలేషియాలో సలార్ పేరిట ఉన్న అత్యధిక వసూలు రికార్డును కూడా కల్కి తమిళ వర్షన్ అధిగమించినట్లు, 3 రోజుల్లోనే 2.2 కోట్ల వసూలు చేసినట్లు Malaysia ticket trend analysis X వేదికగా పోస్టు చేసింది. సలార్ ఫుల్ టైం మార్కుని అందుకోవటం గమనార్హం. నెంబర్ 3, జర్మనీలోని కల్కి హవా కొనసాగుతుంది. 2024లో అత్యధిక వసూలు సాధించిన ఇండియన్ సినిమాగా నిలిచింది. మొదటి వీకెండ్లో 2.25 కోట్ల దాకా వసూలు చేసి త్రిబులారు, సలారు, బ్రహ్మాస్త్ర, కేజీఎఫ్ రికార్డును కూడా దాటేసింది. నెంబర్ 4,
నార్త్ అమెరికాలో 13 మిలియన్ల పైనే డాలర్లు సాధించి, అనగా 110 కోట్లకు పైగానే
దాకా రాబట్టిన తొలి భారతీయ చిత్రంగా నిలిచింది. ఇక నెంబర్ 5, వరల్డ్ బాక్స్ ఆఫీస్ ను కూడా కల్కి షేక్ చేస్తుంది. Inside Out 2, A Quiet Place Day 1 చిత్రాలకు ధీటుగా వసూళ్లు రాబడుతుంది. మూడో స్థానంలో నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా ఇన్సైడ్ అవుట్ 2 1 బిలియన్ డాలర్ను వసూలు చేయగా, ఏ క్వైట్ ప్లేస్ డే 1 98.5 మిలియన్ డాలర్లు వసూలు చేయగా, ఇప్పుడు కల్కి ఏడి 66 మిలియన్ డాలర్లు రాబట్టినట్టు కామ్స్కోర్ తెలిపింది. ఇక నెంబర్ 6, ఇండియాలో ఈ ఏడాది అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా నిలిచింది. ఇక తేజ సజ్జా నటించిన హనుమాన్ మూవీ 350 కోట్లు సాధించి రికార్డు బద్దలుగొట్టింది. రెండో చిత్రంగా నిలిచింది. 7, ఈ ఏడాది తొలి రోజు అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా కల్కి ఏడి నిలిచింది.
ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు
191.50 కోట్ల దాకా కలెక్షన్ సాధించింది. నెంబర్ 8, కెనడాలో అత్యధిక వసూలు సాధించిన తెలుగు చిత్రంగా నిలిచింది. సినీ విశ్లేషకుడు రమేష్ బాలా ఈ మేరకు ట్వీట్ చేశారు. ఇక నెంబర్ 9, ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వసూలు సాధించిన టాప్ 3 జాబితా చిత్రాల్లో కల్కి నిలిచింది. దీనికన్నా ముందు త్రిబుల్ ఆర్ 223 కోట్లు, తర్వాత బాహుబలి 2 217 కోట్లు రాబట్టాయి. ఇవండి కల్కి ఏడి సాధించిన రికార్డ్స్. ఇక ముందు ఎలాంటి రికార్డులు సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.